అధికారంలోకి వచ్చింది ఉద్యమంలోనండి.
ఉద్యమ పార్టీగా. హ్మ్.
ఉద్యమ పార్టీగా అది విజయాన్ని సాధించి పెట్టింది.
హ్మ్.
అంటే వాస్తవంగా తెలంగాణ ఉద్యమకారుల్లోనే వందకి ఎనభై మంది మొదట తెలంగాణ వస్తుందని నమ్మల.
హ్మ్.
ఎవరి వల్ల కాదు, ఒకప్పుడు చెన్నారెడ్డి లాంటి వాడి వల్లే కానీ కేసీఆర్ వల్ల ఏమవుతుంది అనుకున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రాజకీయపరమైనటువంటి అసాధ్యమైనటువంటి దాన్ని సుసాధ్యం చేయడానికి ఆయనకు ఉపయోగపడింది ఏంటంటే కాంగ్రెస్లోని గ్రూపు తగాదా.
హ్మ్. అవును. హ్మ్.
కాంగ్రెస్లో ఒక జైపాల్ రెడ్డి, ఒక అతని పేరు కేకే, డి శ్రీనివాసు, తర్వాత మధు యాష్కి, వి హనుమంతరావు, ఇట్లాంటి వాళ్ళు ఐదారుగురుండి వీళ్ళకేంటంటే రాష్ట్రం విడిపోవాలి, తమ ముఖ్యమంత్రులు అవ్వాలని కోరిక.
హ్మ్. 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 హ్మ్.
రాష్ట్రం విడిపోవడానికి ముందు ముందు విడిపోతేనే కదా తర్వాత ముఖ్యమంత్రి అయ్యేది.
హ్మ్.
కాబట్టి ముందు విడగొట్టాలి, కానీ ఎదురుడు ముఖ్యమంత్రి అయిపోతాడేమో.
హ్మ్. అది. హ్మ్.
విడగొట్టడానికి సోనియాని ఓకే చేయించారు, కానీ తనకు కాకుండా ఎదురుడికి ముఖ్యమంత్రి అయిపోతుందేమో అని చెప్పేసి మనకి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తోడు కోసం అని చెప్పేసి తోడు పెళ్లి కూతురు తోడు పెళ్లి కొడుకు అంటారు.
హ్మ్. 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 ఆ! అవును. అది. హ్మ్.
అట్లా తోడు పెళ్లి కొడుకుగా కేసీఆర్ని తీసుకెళ్ళడం బిగించేశారు.
హ్మ్.
మీరు కావాలంటే కేసీఆర్ని అడగండి, మీరు కావాలంటే కేసీఆర్ని అడగండి, ఎవరికి వాళ్ళు కేసీఆర్ని అడగండి.
హ్మ్. హ్మ్.
ఉద్యమకారుడు మీకు తెలుసు కదమ్మా, అతనే స్ట్రాంగ్ హోల్డ్.
హ్మ్. హ్మ్.
అంటే సోనియా గాంధీ ఇన్నిసార్లు ఐదుగురు ముఖ్యమంత్రి అభ్యర్థులను